వచన కవిత శీర్షిక తిట్ల పోటీలు. రచనా పఠనం కృష్ణమూర్తి. ప్రతిపక్షాలైనా పాలకపక్షాలైనా, నేతలైనా కార్యకర్తలైనా, అభిమానులైనా వీరాభిమానులైనా తిట్ల దండకాలు ఆపాలి. అభివృద్ధిపైన దృష్టి పెట్టాలి. రాష్ట్ర ప్రతిష్టను కాపాడాలి. ప్రజల మేలును కోరాలి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. అసెంబ్లీ బయట, అసెంబ్లీ లోపల అదే తిట్ల దండకం కొనసాగించిన వచ్చిన పెట్టుబడులు వెనక్కిపోతాయి. అభివృద్ధికి అప్పులు పుట్టవు, ఉద్యోగాలు కల్పించబడవు, నిరుద్యోగ యువత ఉద్యమిస్తారు. నేతలు అసభ్య భాషనే కొనసాగిస్తే ప్రజలు దానినే ఉపయోగిస్తారు, యువత దానినే పాటిస్తారు, రేపటి తరం అదే గొప్ప భాషని భావిస్తారు. ఇకనైనా తిట్ల పోటీలను ఆపాలి. ఓటు బ్యాంకు ఉచితాలను ఆపేయాలి. అర్హులకు ఆసరా పథకాలు కొనసాగించాలి. అవినీతి పరులను ఏరిపారేయాలి. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపాలి. రేపటి తరానికి ఆదర్శంగా నిలవాలి.